ఈ అబ్బాయిని నేను చేసుకోవడం దేవుని చిత్తమా కాదని నాకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? మనం చేసే రాంగ్ ప్రేయర్స్ ఏంటంటే, దేవా ఇదిగో మరి ఆ అమ్మాయిని అనుకుంటున్నాను, నీ చిత్తమా కాదా నాకు చెప్పు. చెప్పాను, నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉంటే చెప్పడు, అస్సలు చెప్పడు. ఆయన ఏం చెప్తాడు ఆయన? దేవా ఈమె నీ చిత్తానుసారమైందా కాదా అని అడిగితే చెప్తాడు. అర్థమవుతుందో లేదు? క్లారిటీ అంత ఈజీ కాదు, అది అసలే పెళ్లి విషయం, జాగ్రత్తగా వినండి. ఈమెను చేసుకోవడం, ఇతన్ని చేసుకోవడం నీ చిత్తమా కాదని కన్ఫామ్ చేసి అడగకూడదు. ఎలా అడగాలంటే, ఇతడు నీ చిత్తమా కాదా, ఇతన్ని చేసుకోవడం అంటే ఎలా అంటే, బైబిల్లో వివాహానికి బోర్డర్స్ ఇచ్చాడు, బౌండరీస్ ఇచ్చాడు. ఆ బౌండరీస్లో దేవుడు మనకేం చేశాడంటే ఫ్రీ will, freedom అనేది ఇచ్చాడు. దేవుడు ఎప్పుడు స్వతంత్రాన్ని భగ్నం చేయడు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇవి థియాలజీ అంత ఈజీగా అర్థమవుతుంది లేదు. వ్యక్తిగతమైన స్వతంత్రాన్ని భగ్నం చేయడు. ఒక అందమైన ఆడపిల్లను కోరుకోవడం తప్పేం కాదు, అడ్వాన్స్గా ఓవర్గా కోరుకోవడం తప్పు. ఇది నాకు ఎలా తెలుస్తుంది? బైబుల్ అనే బౌండరీ ఒకటి ఉంది నాకు. కుంటివారిని, గుడ్డివారిని నల్లదాన్ని చేసుకొని ఉంది బైబిల్లో. అలా చెప్పడు ఆయన. నీకు నచ్చిందా అమ్మాయి, నీకు నచ్చాడా అబ్బాయి, నచ్చిన వాడు ఆయనకి నచ్చాడో లేదో నువ్వు ఎలా కొలవాలంటే బౌండరీస్ దగ్గర రావాలి. ఏమిచ్చాడు బౌండరీస్? ఫస్ట్ విశ్వాసై ఉండాలి, నెక్స్ట్ వాడు ప్రార్థనా పరుడై ఉండాలి, నెక్స్ట్ వివాహము ఘనముగా ఎంచిన వాడై ఉండాలి. వివాహము ఘనముగా ఎంచిన వాడంటే వివాహానికి ముందు పానుపు కక్కుర్తేస లేని వారే ఉండాలి. ఇవి బౌండరీస్. అంటే విశ్వాసైన వాడు దేవుని చిత్తాన్ని ఎలా చేయాలో చూస్తాడు. దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థను ఘనముగా ఎంచితే కక్కుర్తేసలేరు. ఇవి ఎవడైతే చేయలేదో ఆ బిడ్డ దేవుని చిత్తంలో ఉన్నవాడు. నువ్వేమాత్రం ఆలోచించుకోకుండా చేసుకోవచ్చు. సెలక్షను నిన్నే చేసుకోమంటాడు, బౌండరీస్ ఆయన ఇస్తాడు. నాకు కుదరదు ప్రభా, అది పొట్టుగా ఉంది, ఆయన నల్లగా ఉన్నాడు, నాకు ఈడే కావాలంటే ఎల్లకు అని అండ ఆయన. నువ్వు పో. బైబిల్లో రాయబడింది ఏంటంటే జీవము నాశనం, మరణము నిత్యత్వము, రెండూ నీ కళ్ళ ముందు పెట్టాను, డిసైడ్ చేసుకోవాల్సింది నువ్వు అంటాడు. దేవుడు రోబోలా ఆపాడు. మీరు కావాలంటే ద్వితీయోపదేశం ముప్పై అధ్యాయం మొదలు వచ్చిన చదవండి. దేవుడు రోబోల్ని కంట్రోల్ చేస్తున్నట్టు మనుషుని కంట్రోల్ చేయడు. మీరు బాగా వినండి. పరిశుద్ధమైన స్థలం, పరిశుద్ధమైన స్థలంలో ఏం జరిగింది? ఏదైనా వనంలో పరిశుద్ధమైన స్థలంలో అపవిత్రమైన పని. అపవిత్రంగా మీరు అక్కడికి పోకండి ఫిజికల్గా. అపవిత్రమైన పని ఏంటంటే వద్దన్న పని చేయడం.
దేవుడు ఏదైనా వనంలో వారికి ఏమి ఇచ్చాడంటే ఫ్రీడమ్ ఇచ్చాడు. ఆ వారు ఆదామవ్వలు వెళ్ళి పండు ఎలా తెంచుతున్నప్పుడు చెయ్యి ఇలా గింటేసి, ఏంటి నువ్వు చేస్తున్న పని దేవుడు అడ్డగించాడా? అడ్డగించాడు. దేవుడు ఏం చేశాడు? జీవాన్ని మరణాన్ని, సత్యాన్ని అబద్ధాన్ని ఆదాముకు రెండు కళ్ళ ముందు పెట్టాడు. డిసైడ్ చేసుకోవాల్సింది నువ్వే అన్నాడు. దేవుడితో వచ్చే గొడవ ఏంటంటే అన్ని కళ్ళ ముందు పెట్టేసి బౌండరీస్ ఇవని చెప్పి ఈ గ్రౌండ్లో ఎలా ఆడుతావు వాడు నేను చూస్తానంటాడు ఆయన. అర్థమైందా? ఆయన అలా చూస్తాడు. ఆయన నీకు అన్నీ ఇచ్చి బౌండరీస్ ఇవి అన్నీ నియమించి, ఇది మంచి, ఇది చెడు, ఇది జీవం, ఇది మరణం, ఇది నిత్యత్వం, ఇది నరకానికి మార్గం, ఇది సత్యం, ఇది అసత్యం, అన్నీ నా కళ్ళ ముందు పెట్టాడు, బౌండరీస్ ఇచ్చాడు. ఈ బౌండరీస్లో దేవుని చిత్తం ఏంటో నేను తెలుసుకోవాలి. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటో ఒక అబ్బాయిని నేను ఎలా అంచనా వేయాలి? ఇదిగో వివాహము ఘనముగా ఎంచాలి, విశ్వాసై ఉండాలి, ప్రార్థనాపూర్వకంగా ఉన్న అతడు వివాహానికి ముందు ఏ తప్పు చేయని వాడే ఉండాలి ఫిజికల్గా. ఇది దేవుడు నియమించిన చిత్తం. ఇప్పుడు అతగాడు నాకు దగ్గర అవ్వాలంటే నేను ఏం చేయాలి? ముందుకెళ్ళిపోయి సినిమాలు వేసినట్టు గాలి అలాగొచ్చేసి ఇటు మెరుపులు వచ్చేసి చెయ్యి చెయ్యి ఇలా తాకిన వెంటనే జుర్రుమని ట్రాన్స్ఫారం పక్కన పేలిపోయి పేలిపోయినా this is God's will అని చెప్పదు నీకు ఆ సినిమా. అది అలా ఉండదు. నేను చేయాల్సింది ఏంటంటే, దేవా నీ చిత్తంలో నీ బిడ్డ నాకు రావడం నీ యొక్క సంకల్పం అయితే నాకు దయచేయని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అప్పుడు ఎత్తుక్కుంటూ వస్తారు. చాలామంది ఇది వివరించకుండా ఏం చేయాలంటే వివాహాల కొరకు ప్రార్థనే చేయకూడదు అన్నారు, గొడవ లేకుండా. ఇస్సాకు చేసింది ఏంటి? ఆయనకి సంబంధాలు చూస్తున్నప్పుడు అబ్రహాము గారు అబ్రహాం గారికి ప్రధాన దాసుడిగా ఉన్నవారు విశ్వాస కథని ఎదుగుతున్నారు వాళ్ళు. అప్పటికి దృక్కోణం ఏంటి? మా బంధువులంటే మా బంధువులని ఎందుకన్నారు? కులంలో ఉన్నవారిని వంశంలో ఉన్నవారిని చేసుకోమని కాదు, యెహోవాని ఎరిగిన వారు, లేదా ఆ వాతావరణంలోనికి రాగలిగిన వారు. ఒకవేళ ఆ అండర్లో ఉండి తప్పిపోయి వేరే గాడిలోకి వెళ్తే ఒకవేళ వాళ్ళని తీసుకొచ్చి చేసుకునే అలాంటి అండర్లో ఇదిగో ఈ అన్యుల్లో ఫిలిస్తీన్లో కానీ మోయాబీల్లో కానీ లేదా అబ్రహాం కాలంలో ఏ జాతిలో కనానీయులు ఎవరో వద్దు, ఇదిగో యెహోవా పక్షమున ఏర్పాటు చేయను మా జనాంగంలోని ఎవరో ఒకరిని చూడమన్నాడు. ఇలా చూడడానికి వారు వెళ్ళి సెలక్షన్ చేస్తున్నప్పుడు ఆయన షరతులు పెట్టుకుంటున్నాడు, బౌండరీస్, దేవుడిచ్చిన బౌండరీస్ అప్పటికి వాళ్ళకి మనస్సాక్షిగా వారు చూసుకోవాల్సిన నీతి విలువలు వాళ్ళకు ఉన్నాయి, కాన్షియస్ పనిచేస్తుంది వాళ్ళకి. ఏంటది? ఏమిటంటే ఆ బిడ్డ ఎలాంటిదో చెక్ చేస్తున్నాడు. ఎవరు? మొదటొచ్చిందే మా కోళ్ళం లేదైనా వచ్చే ఆవిడికి ఎలాంటి గుణగణాలు ఉన్నాయో చెక్ చేశాడు. సహాయం చేయగలదు, అవునా? ముక్కు మొహం లేనివాడు సహాయం చేయగలదు, ఇంకా మంచి గుణగణాలు కలగలదు, ప్రేమించగలదు, అయ్యా మీరు ఏమైనా తిన్నారని అడగగలదు. ఇంకా ఆమెకున్న టెస్ట్ మనీ ఏంటంటే, వివాహానికి ముందు ఘనముగా ఎంచిన ఆమె ఏ పురుషుణ్ణి ఎరగనిది. పాన్పు నిష్కల్మషంగా ఉండాలన్నదే ఇప్పటికే ఆ బిడ్డ నిత్య చక్కగా బతుకుతుంది. ఈ కొలతకు సరిపోతుంది ఎవరు? రిబ్కా. ఇక్కడ ఇలా సెలక్షన్ జరుగుతున్నప్పుడు, ఈ బౌండరీస్లో కొలుస్తున్నప్పుడు ఇసాక్ గారు చేస్తున్నది ఏంటి? నాకెందుకు నేను గాలి తిరుగులు తిరుగుతాను అన్నాడు ఆయన. ఆయన ఏం చేస్తున్నాడు? గుడారంలోకి వెళ్ళి ధ్యానించుచున్నాను. ధ్యానించడం అంటే ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు ప్రధానముగా ఇసాక్ గారికి ఆ టైంలో ఆయనకు ప్రధానంగా ఉన్న విషయం ఏంటి? దేని కొరకు చెప్పండి? వివాహం కొరకు. ఖచ్చితంగా ఆ ప్రార్థనలో ఆయన వివాహం కొరకు ప్రార్థన చేస్తుంటాడా ఉండడా? అది అంటే ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తిని నేను చేసుకోవాలా వద్దంటే ఫస్ట్ నేను చూడాల్సింది మా క్యాస్టేనా అని చూడకూడదు. ఈ దరిద్రం ఎంత చెప్పినా పోదు. మా క్యాస్టేనా, నా హైటేనా, ఇదేనా, అదే, అది కాదు మనం చూడాల్సింది. మనం చూడాల్సింది ఏంటంటే విశ్వాస కాదు. ఇప్పుడు ఎవరో వస్తారు బయట నుంచి, నీ మంచితనం చూసి నీకు ఒక కోటి రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చి లక్షలు లక్షలు ఇచ్చి నీకు పెళ్లి చేసేస్తా అంటారు. కాకపోతే అమ్మాయి వర్షాకాలం వచ్చినా నిమగ్నానికి ఆగదు, నెక్స్ట్ ఇయర్ చెప్పండి, తర్వాత దసరా కాగదు, ఇలాంటివన్నీ ఆగకుండా ఆవిడ నేను మరి అలా అన్నది అనుకోండి, నీ మంచితనాన్ని బట్టి చేసేసుకుంటావా? చేసుకోవద్దు బైబిల్. అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. అంటే కొన్ని పర్మిషన్స్ నాకు ఇచ్చింది, ఆ పర్మిషన్లో నేను నడవాలని చెప్పింది.